పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో 2025 మే నెలలో జరిగే శ్రీ శ్యామలాంబ అమ్మవారి పండుగ సందర్భంగా ఈరోజు ఆలయ ప్రాంగణంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 15 ఏళ్ల తర్వాత జరగబోవు అమ్మవారి జాతరకు పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఈ పండుగను జరపాలని మంత్రి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సాలూరు జమీందారు, మాజీ శాసనసభ్యులు ఆర్పి భంజుదేవ్ మరియు పట్టణ ప్రముఖులు, ఉత్సవ కమిటీ సభ్యులు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా తల్లి శ్యామలాంబ దేవి తాలూకా ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకోవడానికి మనం ఇక్కడ అందరం కూర్చున్నాం. ఈ సమావేశానికి ఎప్పటికీ మీరే అధ్యక్షులు రాజు గారు, దానిలో తేడా లేదు. సమావేశానికి మీరే అధ్యక్షులు. మేమందరం మీ కోసం, అంటే తల్లి కోసం పనిచేస్తున్నాం, మీ అండర్లో పనిచేస్తున్నాం, మీరే ఎప్పటికీ అధ్యక్షులు. కాబట్టి విక్రమ్ చంద్ర సన్యాసరాజు గారికి, అలాగే పెద్దలు మాజీ శాసనసభ్యులు బందిదేవ్ గారికి, అలాగే పార్టీ అధ్యక్షులు నా సోదరుడు చిట్టి గారికి, అలాగే శ్యామలాంబ గుడి పండగ అనుకోగానే అందరూ కలిపి అనుకున్నటువంటి మన అధ్యక్షుడు నా సోదరుడు అక్యాన అప్పారావు గారికి, అలాగే ఉన్నటువంటి పెద్దలు సూరిబాబు గారికి, అలాగే అందరు పెద్దలందరికీ పేరు పేరున ఇక్కడ కూర్చొని ముందు కూర్చున్న పెద్దలు, ఇక్కడ కూర్చున్న పెద్దలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం అందరం కలిపి చేద్దాం అనుకుంటున్నాం, అందరం కలిపి అనుకుంటున్నాం, ఏ ఒక్కరమో అనుకోవటం లేదు, అందరం కలిపి చేద్దాం. చేసినప్పుడు కొంచెం గట్టిగా పటిష్టంగా చేద్దాం అన్నది నా ఉద్దేశం. అలాగే ఈరోజు ఎవరెవరైతే ఇప్పుడు అధ్యక్షుడు ఆల్రెడీ మనం అప్పారావు గారిని అధ్యక్షుడు అనుకున్నాం. అలాగే కొంతమందిని గౌరవ అధ్యక్షులుగా కూడా కొంతమంది పెద్దల్ని పెట్టాం. అలాగే సెక్రటరీస్ కూడా కొంతమందిని పెట్టాం. కూర్చోండి, సెక్రటరీస్ కూడా పెట్టాం. అన్ని పార్టీల నుంచి ముఖ్యుల్ని సెక్రటరీస్ గా పెట్టాం. అలాగే 29 వార్డు కౌన్సిలర్స్ అందరినీ కూడా ఉపాధ్యక్షులుగా పెట్టాం. 29 వార్డు కౌన్సిలర్ అందరినీ ఉపాధ్యక్షులుగా పెట్టాం. అలాగే ఎక్స్ కౌన్సిలర్స్ ఎవరున్నారో వాళ్ళని కూడా చేర్పించాం. అంటే మేమైతే మాకు తెలిసినంత వరకు మేము కొన్ని రాసాం, కొన్ని పేపర్లు మాకు వచ్చాయి రాసాం. అలాగే ఇప్పుడు కౌన్సిలర్లు కానీ ఎక్స్ కౌన్సిలర్స్ కానీ అలా కాకుండా వైశ్యాస్ ఉన్నారు, వాళ్ళ పెద్దలు కొంతమంది పేర్లు మేము రాసాం. ఇంకా అలా మీరుండి కూడా మీరు ఇవ్వండి, అలా కొన్ని పేర్లు రాసాం. ఇంకా 29 వార్డుల్లో ఇచ్చిన వాటికి కాకుండా ఇంకెవరైనా పర్సనల్ గా వచ్చి ఇంకొక పలానా పెద్దలు ఉండిపోయారు అంటే మాకు ఇవ్వండి. ఇస్తే మొత్తం అన్ని కూడా ఇప్పుడు కొన్ని పేర్లు అయితే అనౌన్స్ చేస్తే పని ముందుకెళ్తుందని అనౌన్స్ చేయమన్నాను నేను అంతే.